Megawar icon star Allu Arjun ముగింపు పలికారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కు allu arjun కు ధన్యవాదాలు తెలిపారు. పుష్ప టూ సినిమా టికెట్ల రేట్లను పెంచుతూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై allu arjun స్పందిస్తూ టికెట్ పెంపును ఆమోదించినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ప్రగతిశీల నిర్ణయం తెలుగు చిత్ర పరిశ్రమలు ఎదుగుదల మరియు శ్రేయస్సు పట్ల మీకున్న దృఢ నిబద్ధతను తెలియజేస్తుందని ఆయన చెప్పారు. A P C M Chandrababu, deputy C M Pawan Kalyan లకు allu arjun ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. దీంతో మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీల మధ్య వైరాన్ని తెరపడినట్టు అని అభిమానులు భావిస్తున్నారు. గత కొద్ది రోజులుగా మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీల మధ్య వివాదాలు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఎన్నికల సమయంలో allu arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్ కు అండగా నిలిస్తే ఒక్క allu arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతును ప్రకటించారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడం కాకుండా అక్కడకు వెళ్లి మరీ ప్రచారంలో పాల్గొన్నారు. allu arjun మద్దతు ప్రకటించిన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో మెగా అభిమానులకు allu arjun ఒక్కసారిగా టార్గెట్ అయ్యారు. ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి. పైకి అంతా బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోలోపల మాత్రం వివాదాలు ఈ రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే సాగుతున్నట్టు కనిపిస్తుంది. ఇక మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య అయితే వార్ తారాస్థాయిలో చేరుకుంది. సోషల్ మీడియా వేదికగా ఇరువురు అభిమానులు యుద్ధం చేసుకుంటున్నారు. నాగబాబు allu arjun ఉద్దేశించి ట్వీట్ చేయడం, పవన్ కళ్యాణ్ పరోక్షంగా allu arjun గురించి మాట్లాడడం జరిగింది. ఇదే సమయంలో జనసేన ఎమ్మెల్యే సైతం allu arjun నటిస్తున్న పుష్ప టూ సినిమా విడుదల అడ్డుకుంటామని హెచ్చరించారు. మన అనుకున్న వాళ్ళ కోసం ఎంత వరకైనా వెళ్తా, అది మీ అందరికీ తెలుసంటూ కామెంట్ చేశాడు. దీంతో ఈ వివాదం మరింత ముదిరినట్టు అయ్యింది. అయితే తాజాగా ఈ వార్కు allu arjun ముగింపు పలికారు. ఎవరు ఊహించని విధంగా allu arjun pawan kalyan పేరును ప్రస్తావించడం ఈ వివాదానికి తెరపడినట్టు అయ్యింది.